హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొన్ని ఫ్యామిలీస్ కలిపి విశాఖపట్నం కూర్మన్నపాలెం దువ్వాడలో ఉన్నటువంటి శ్రీ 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 కుంచుమాంబ ఆలయం దువ్వాడ ఆవరణలో పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు అందరము ఇక్కడ గ్యాదర్ అయి ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఆటలు పాటలతో కాలక్షేపం చేద్దామని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శ్రీ శ్రీ కుంచుమాంబ ఆలయం దువ్వాడ దువ్వాడ రైల్వే స్టేషన్కి నాలుగో ప్లాట్ఫారం వైపు పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఏరియా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఏరియా అదంతా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఈరోజు మేమంతా గ్యాదర్ అయ్యి ఎంజాయ్ చేద్దాం. మీకు ఒక సమూహం ఏర్పాటై ఆనందంగా ఏ విధంగా గడపచ్చో రోజంతా ఈరోజు మీకు వీడియో రూపంలో మీకు అందిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ ఇచ్చుకోండి, ఒకటి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. హరి ఓం.
ఓ వడ, ఇడ్లీ, ఇంకా చట్నీ చట్నీ ఓకే. ఓ మూడు రకాల చట్నీలు, ఎక్సలెంట్. టీ, కాఫీ. ఇదండి కుంచుమాంబ గుడి ఆలయ ఆవరణం. గుడి కూడా మీకు తర్వాత నేను చూపిస్తాను గుడిలోకి. ముందు నమస్తే అండి. నమస్తే అండి. చూసారా, అందరూ సంవత్సరానికి ఒకసారి ఇలా కలుస్తూ ఉంటే ఆ కలయిక ఆనందము వేరండి. ఎందుకంటే కుటుంబాలు ఈరోజు అపార్ట్మెంట్ కల్చర్, అపార్ట్మెంట్ కల్చర్లో ఒకరి ఒకరికి వచ్చినటువంటి కష్ట సుఖాలు కానీ ఆనందాన్ని కానీ పంచుకునే సమయం కానీ అవకాశం కానీ లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఇటువంటి సందర్భాల్లోనే మనం అందరం కలిసి మనకు ఉన్నటువంటి కష్ట సుఖాలను పంచుకుంటే కొంత రిలీఫ్ మనకి జరుగుతూ ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇది ఇది కుంచుమమ్మ గుడి మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది. ఈ చాలామంది ఇక్కడ వచ్చి మొక్కుకుంటూ ఉంటుంటారు. ఇదిగోండి ఈ గుడి. ఇంతకుముందు ఒకటి రెండు సార్లు మేము పిక్నిక్ చేసుకున్నామండి ఇక్కడ. ఓకే, ఈ అమ్మవారు చాలా శక్తివంతమైందని అంటారు. చాలామంది వచ్చి ఆ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే కోరుకుంటూ వచ్చి కోరుకుంటూ ఉంటారు. ఆ కోరికలు తీరిన తర్వాత కూడా వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు. ఓకేనండి. అమ్మవారు చూడండి ఫేస్ ఎంత కలగా ఉందో, చాలా బాగుంది. చాలా అమ్మవారి దయతో మనం
వస్తాను, వస్తారా? కొబ్బరికాయ కొట్టుకుంటాను. సెట్ ఇక్కడ ఉంచుతాను.
చూసారు కదా. ఓకే, ఇక పిక్నిక్లోకి వెళ్ళిపోదామండి, ఎంజాయ్ చేద్దాం. బాయ్. వీళ్ళు ఇదండి అసోసియేషన్ కమిటీ మెంబర్స్ అండి. ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు వివివిఎన్ పట్నం మూర్తి గారు, మౌలి మేషారు, నరసింహమూర్తి గారు, వరలక్ష్మి గారు. ఈరోజు ఈ సమా పిక్నిక్ ఏర్పాటు చేసిన ఏర్పాటు చేసి చాలా ఎంతో శ్రమించి ఎన్నో రోజుల నుంచి అందరినీ ఇంటింటికి వెళ్ళి ఇలా ఈరోజు ఈరోజు ఈ అసోసియేషన్లో సభ్యులైనటువంటి కుటుంబాల తాలూకా చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిభావంతులైనటువంటి చిల్డ్రన్స్ని వివిధ రంగాల్లో ప్రతిభ చూపినటువంటి పిల్లల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వారికి ఈ సంవత్సరం ప్రతిభా పురస్కారాలు అందజేయాలని ఆరంభంగా ప్రారంభించారు మన ఈ అసోసియేషన్కి ఎన్నికైనటువంటి శ్రీ పివిఎన్ మూర్తి గారు. మూర్తి గారు మొదటిసారిగా అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి ఈ స్కీము ఈ ప్రతి సంవత్సరం సక్సెస్ అయి మరింత మందికి విస్తరింపజేయాలని అనుకుంటూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క ఆలోచన చాలా మంచిది. ఆ ఆలోచన ముందుకెళ్ళాలని మనం అందరం కోరుకుందాం. అలాగే చూడండి, ఆ కనిపిస్తున్నటువంటి పోస్టర్లో ఉన్నటువంటి ఆ పిల్లలు వాళ్ళే డాక్టర్స్, డాక్టరేట్స్ చేసేటువంటి పిల్లలు. అలాగే చూసారా, ఇదేనండి ఎప్పుడో వాళ్ళు మొక్కుకున్నారు, ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు. చూశారు కదా, ఇదనమాట. ఇలా మొక్కులు తీర్చుకుంటూ ఉంటారనమాట.
తర్వాత టీ.
నలభై రెండు ఫార్టీ టూ ఫోర్ టూ నలభై రెండు one seven seventeen one seven seventeen.
చూసారా ఈ ఆట? ఈ ఆట అందరికీ తెలిసిందేనండి, హౌసీ. హౌసీ ఆడతామంటే చాలండి, హౌస్ఫుల్ అయిపోయింది. అందరూ చూడండి, చిన్న పెద్ద అందరూ కూడా ఏ వయసుతో సంబంధం లేకుండా లేడీస్ జెంట్స్ అందరూ ఎంత చక్కగా ఎంతో కాన్సన్ట్రేషన్తో ఈ గేము సరదాగా ఆడుతూ ఉంటారనమాట. ఇది housie.
Mechanical చేసి తర్వాత ఎంటెక్ చేసి సైకాలజీ మీద పిహెచ్డి చేసింది అమ్మాయి. నేను చేసి ఏమీ లేదు, కానీ ఒక మనిషిని చూడగానే మనిషి తాలూకా మెంటాలిటీ ఏంటి, క్యారెక్టర్ ఏంటి చాలా ఈజీగా అర్థం చేసుకొని వాళ్ళని మన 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 కమ్యూనిటీలోని చాలా మందికి అమ్మాయి లైఫ్ ఇచ్చింది. సైకలాజికల్గా ఎవరైనా ఇబ్బంది పడితే, సైకలాజికల్గా డౌన్ అయిపోయినా సరే సూసైడ్ చేసుకునే అమ్మాయిలు కూడా అబ్బాయిలు కూడా అమ్మాయి లైఫ్ ఇచ్చింది. సూసైడ్ తెలుసో లేదో మన మూర్తి గారి పిల్లలు, మన కుటుంబ అధ్యక్షులు పిల్లలు కూడా డాక్టర్స్. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనకు సహాయ సహకారాలు అందించగలరు.
Steel plant cooperative consumers cooperative president Jagadish గారు మాట్లాడి ఉత్సాహాన్ని నింపారనమాట ఈ పిక్నిక్లో. ఇదో రకమైన ఆట అండి. ఇది అందరినీ ఆకట్టుకుంది అనమాట. ఈ ఆట ఎప్పుడు కొత్తగా ప్రే ఎప్పుడు చూడనటువంటి ఆట ఈ పిక్నిక్లో కనిపించింది. దీన్ని అందరూ బాగా ఎంజాయ్ చేశారు. జస్ట్ జస్ట్ అయ్యో, చాలా ట్రై చేశారండి.
అందరూ ఓట్లు వేస్తున్నారు, కానీ ఎందుకు ఆ సమస్యను పరిష్కారం చేయలేకపోతున్నారు అనేది వాళ్ళకి ప్రశ్నించి అది చేయించుకోవడానికి కావాల్సినటువంటి సమర్థత మేము కూడా ఉంటాం. మీరు సమైక్యంగా నిజంగా ఈ బీజేపీ రెండుసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఎందుకు మాటిచ్చి తప్పుతున్నారు, మీరు చేస్తారా చేయరా అనేది నిలదీసే పరిస్థితి వచ్చింది. ఆ నిలదీయడానికి అందరూ సమైక్యమై ఒక అవసరమైతే పెద్ద సమావేశం పెట్టి రాజకీయంగా కూడా ఎదిగడానికి కృషి చేయాలని చెప్పేసి మీకు మీ సంఘం అభివృద్ధి చెందాలని చెప్పేసి మీ దగ్గర సెలవు.
Visakha steel plant workers union general secretary మరియు all India A I T U C vice president అయినటువంటి శ్రీ ఆదినారాయణ గారు ఈ పిక్నిక్ని ఇచ్చేసి, నేను సైతం కలిసి ఉంటే కలదు సుఖమని చెప్పి, నేను సైతం మీతో అని అందరినీ ఉత్సాహపరిచి తన మాటల్లో తెలియజేసి అందరినీ ఒక తాటిపై ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఉపన్యాసాన్ని ఆ విధంగా ముగించారనమాట.
మంచి చరిష్మా ఉన్న నాయకుడు, స్టీల్ ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీ మంత్రి రాజశేఖర్, ఈయన గురించి అందరికీ తెలిసిందేనండి. ఈయన మాట్లాడితే ఒక ప్రవాహంలా ఉంటుంది, ఒక సెలయేరులా ఉంటుంది, ఒక జలపాతంలా ఉంటుంది అనమాట. ఈయన ప్రతిభావంతులైనటువంటి పిల్లలు తల్లి పిల్లలు రాకపోతే ఆ తల్లిదండ్రులకి పురస్కారాలు అందజేశారనమాట. అందజేసి తర్వాత ఆయన మంచి మెసేజ్ ఇచ్చి ఉపన్యాసాలతో అందరినీ ఆకట్టుకొని
రెండు చెట్లు ఉన్నాయి, రెండు చెట్లు వెతకండి.
ఈ పిక్నిక్ మంచి.
ప్రియవర్షిణి రామ
సరే, ముందే
దొరికిందా? చూడండి చూడండి, ఉంటది. రెండు ఉసిరి చెట్ల దగ్గరలో ఉంటది చూడండి.
దొరికింది.
చూడండి, అందరూ అటు ఇటు పరుగులెడుతున్నారు, ఏంటి అని అనుకుంటున్నారా? ఏం కాదండి, నిధి హంటింగ్ గేమ్ ఇది. అంటే నిధి ఎక్కడుందో క్లూస్ ద్వారా తెలుసుకోవడం అనమాట. ఇది నిధి హంటింగ్ గేమ్ ఆడుతున్నారు పిల్లలు. ఇది ఒక రకమైన ఆట. సరదా, చాలా సరదాగా సరదాగా జరిగిందండి పిక్నిక్ అంతా కూడా.
ముందుకు వెళ్తుంటారు.
ఇలా అయితే అందరిలో ఉత్సాహం మరింత
అలా మన వాళ్ళందరూ కూడా కష్టపడి కూడా చాలా మంది ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. అటువంటి వాళ్ళని కూడా అరేంజ్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తుంటారు.
పొంగి పొర్లి ఆ రోజంతా చాలా ఆనందంగా అందరూ గడిపారు అన్నమాట.
ఏదేమైనా రెండు విషయాల మీద కూడా మనం ఎడ్యుకేషన్ పరంగా అందరూ కూడా బాగా శ్రద్ధ తీసుకొని పిల్లలందరినీ బాగా చదివించి ముందుకు తీసుకెళ్లాలని, అలాగే మీ అందరి జీవితాల్లో ఇంకా బాగుండాలని కోరుకుంటూ.
ఏంటి చూడండి ఒకసారి.
భోజనాలు వృధా చేయకండి, భోజనాలు వృధా చేయకండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరు కావలసినంత వారు వడ్డించుకోండి, లిమిట్ లేదు. అలా అని వృధా చేయకండి.
వివాహ భోజనంబు ఎంతైన వంటకంబు ఇవాళ వారి విందు మాకు మందు.
మందుందా? మందా?
వివాహ భోజనంబు ఎంతైన వంటకంబు ఇవాళ మన విందు.
చెండేమో ఇక్కడుంది.
అది అది అలా ఉన్నది అంతా చక్కగా ఊపుగా ఉంది. మన పివిఎన్ మూర్తి గారి సారథ్యంలో, వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో మన పిక్నిక్ చాలా చక్కగా జరుగుతుంది, ఆనందంగా జరుగుతుంది.
ఒకసారి ఉండమ్మా.
ఈ పాటలు అందరి ముఖాల్లో నవ్వుతూ చూసాం. ఓకే.
వివాహ భోజనంబు ఉన్నది ఇక్కడ అంబు. అంబు అంటే మా ఊర్లో రాజేశ్వరరావు గారు చెప్తారు. అంబు అంబు తెలీదా? అయితే మీ పార్వతీపురం కాదు.
రాజేశ్వరరావు గారి గారాల పట్టి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. వారి తల్లి వారి.
సరే, మిత్రుడు రాజేశ్వర గారు చూడగానే పిలిచారు. ఆయనకి, అలాగే రాజు గారికి, మా సత్యారావు గారికి, మిగతా కుర్మన్ పట్నాయక్ గారు, కుర్మన్పాలెం అసోసియేషన్ మిత్రులందరికీ, బంధుప్రియులందరికీ కూడా.
ఈ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అయినటువంటి దశమంతుల సత్యారావు గారుకి అసోసియేషన్ సభ్యులందరూ సత్కరించి మంత్రి రాజశేఖర్ గారి చేతుల మీదుగా సత్కారం చేశారు. రాజశేఖర్ గారు దుస్సాలువతో ఆయనకి సత్కరిస్తున్నారు.
అసోసియేషన్లో కూడా ఎవరైతే బాగా వెనుకబడిన వర్గాలు ఉన్నారో, బాగా పేద వర్గాలు అందరికీ కూడా వారు ఇటు విద్యాపరంగా కానీ వైద్యపరంగా కూడా సహకరించడం, అలాగే ఎవరికైనా కష్టాలు నష్టాలు ఉన్నా కూడా వాళ్ళ ఇంటికి పరామర్శ చేసి.
ఆఖరుగా ఆటపాటల్లో ప్రతిభావంతులైనటువంటి గెలుపొందినటువంటి వారికి బహుమతులు సత్ బహుమతులతో సత్కరించారు. అలాగే మహిళా నాయకురాలు కూడా దుస్సాలువతో కండువా వేసి మెమంటోతో సత్కరించి అందరినీ గౌరవించుకొని ఒకరికొకరు హాయ్ హాయ్ చెప్పుకొని బ్రహ్మాండంగా జరిగింది ఈ పిక్నిక్. ఇక నుంచి కూడా ఇలాగే జరుపుకుందామని అందరూ కూడా ఆలోచన చేసి అయిపోయిందండి పిక్నిక్. Thank you, ధన్యవాద్.